కానీ మీరు నిజం సినిమాలో, తేజ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ చేశారు.
అవును.
కదా?
యాక్చువల్లీ అది ఐటమ్ సాంగ్ కాదండి, అది దానికి సీన్స్ ఉన్నాయి బిఫోర్, ఒక 5-6 సీన్స్ ఉన్నాయి. ఆ సీన్స్ నుంచి ఆ సాంగ్ వస్తుంది అనమాట. ఆ సీన్స్ అన్ని సినిమాలో ఎంత అయిందని సాంగ్ సీన్స్ అన్ని తీసేసి ఓన్లీ సాంగ్ ఒకటి పెట్టారు. అది ఐటమ్ సాంగ్ కాదు అది.
ఓకే.
లాస్ట్కి సినిమా మొత్తంలో చూస్తే అది ఐటమ్ సాంగ్ లాగా అనిపించింది. కానీ ఫస్ట్ మేము షూటింగ్ చేసినప్పుడు అంతా కూడా నాకు బిఫోర్ 6 సీన్స్ ఉన్నాయి. Actually one side Mahesh Babu గారిని ఇష్టపడుతూ ఉంటాను అనమాట నేను. తక్కువ కాస్ట్ బట్ చెప్పలేను, కానీ మనసులో ఇష్టాన్ని ఆరాధించడం అంటారు కదా, అట్లా ఆరాధిస్తూ చూసుకుంటూ ఉంటాను అనమాట ఆయన్ని.
అవును. ఓకే.
అట్లాంటి ఒక క్యారెక్టర్ అది. But some reasons.
అదే మొత్తానికి ఏదో మీకు మీ జాతకంలోనే ఎక్కడో చిన్న తేడా ఉందండి.
తెలుగు
పెద్ద హీరోల సినిమాల్లోనేమో వేషాలు పోయాయి, mahesh babu లాంటి సినిమాలో సీన్లు పోయాయి.
అవును, తెలుగులోనే అలా అయింది, ఎందుకో తెలియదు, తెలుగులోనే అలా అయింది. సో సెకండ్ ఇన్నింగ్స్ ఫుల్ఫిల్ చేస్తున్నానులేండి.
అదే కదా, అదే కదా.
యాహ్!
అంటే ఆ రోజు మేము నిజం సినిమా చూసినప్పుడు 100% మీరు అన్నట్టుగా మాకు సీన్లు కట్ అయ్యి గట్టని తెలియదు కదా.
అవును.
ఇన్నేళ్ళకి ఇప్పుడు మళ్ళీ మీ నోట్లోంచే వింటున్నాం సీన్స్ కట్ అయ్యాయని.
ఓకే. ఓకే.
రాసి కూడా ఒక అలాంటి ఒక నాటు క్యారెక్టర్ చేసింది నిజంలో, కంప్లీట్ గా వ్యాంప్ రోలే.
అవును. అవును. అవును.
రాసేప్పటికి హీరోయిన్ గా ఉంది కదా.
అవునవును.
ఇంకా మీ ఇద్దరు ఆ సినిమాతో <clears throat> కొంచెం తేడా కొట్టిందేమో మీకని నాకు అనిపించింది.
అవును. ఆ సినిమా తర్వాతే నాకు ఆ సినిమా తర్వాత కొంచెం బ్యాక్ పెయిన్ కూడా, మాకు షూటింగ్‌లో చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
ఏంటైందండి?
సో ఒక సాంగ్ జరుగుతున్నప్పుడు మాకు స్కిడ్ అయింది. స్కిడ్ అవ్వడం వల్ల నా L4, L5 damage అయింది అప్పుడు.
అయ్యో.
డ్యామేజ్ అవ్వడం mahesh babu గారిది నాది ఒక స్టెప్‌లో. సో డ్యామేజ్ అవ్వడం వల్ల నేను ఆల్మోస్ట్ నిజం తర్వాత ఒక 6 మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
ఓ.
ఆ టైంలో 2-3 సినిమాలు కూడా వదిలేయాల్సి వచ్చింది తమిళ్లో. సో అలా.
ఓకే. సో దానివల్ల ఒక 6 నెలలు మంచి సినిమాలు కోల్పోయారు.
6 నెలలు 2 మంచి సినిమాలు పోయాయి నాకు. 2 మంచి సినిమాలు పోయాయి. నిజం తర్వాత ఇంకా తెలుగులో కూడా నేను ఏం చేయలేదు ఇంకా మూవీస్. అంటే కొంచెం ఆ సీన్స్ పోయాయి, ఇంత ఏంటి ఇలా జరిగింది అని కొంచెం అంటే 6 మంత్స్ ఒకటే బెడ్ మీద ఉండేటప్పుడు డిప్రెషన్ లాగా కూడా అయిపోయింది నాకు.
అవును.
సో ఇంకా టోటల్గా అసలు తెలుగు లేకుండా తమిళ్, కన్నడ మీద ఫోకస్ చేసి అక్కడ బిజీ అయిపోయా. అక్కడ బిజీ అయినా ఇంకా 1 year work చేసిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే, తెలుగు మీద కోపం వచ్చిందన్నమాట.
కోపం రాలేదు, ఎందుకో ఎందుకు ఇలా సీన్స్ చేసాము అంటే అన్ని రోజులు వర్క్ చేసాము, వర్క్ చేసిన తర్వాత అది లేకపోతే అదొక రకమైన బాధ అనిపించింది.
విరక్తి కలిగిందండి. 100% ఒక పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, ఆర్టిస్ట్గా పెయిన్ ఉంటుంది.
యాహ్!
అంటే 6 సీన్లు ఉంటే వేరేగా ఉండేది కదా, అనిపిస్తుంది కదా.
అవును. ఫస్ట్ మనకి ఒక క్యారెక్టరైజేషన్ చెప్పి మనకి నచ్చి మనం చేసినప్పుడు అది కాకుండా వేరే మొత్తం ఏదో తీసేసి ఒక సాంగ్ పెట్టేసి, సాంగ్ కూడా లేదు డే వన్ ఒక 2-3 డేస్ సాంగ్ కూడా పెట్టలేదు, సాంగ్ కూడా తీసారు. అప్పటికి నేను బాగా అదే బాలకృష్ణ గారి సినిమా ఓపెనింగ్ ఇవన్నీ పేపర్స్ లో వచ్చాయి అప్పుడు. వచ్చినప్పుడు నాకు అప్పుడు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. చిన్న సినిమాలంతా కూడా నేను దున్నేస్తున్నాను కదా ఆ టైంలో. సో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తేజ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఫ్యాన్స్ అంతా కూడా బాగా గొడవ చేశారు. అంటే నిజం చేస్తున్నానని కూడా అప్పుడు మన పేపర్స్ లో అంతా వచ్చేది కదా.
వచ్చింది. అవును.
సో మా ఫ్యాన్స్ వెళ్ళి ఆయన ఇంటి మీద గొడవ చేయడం అది చేశారు. తర్వాత కూడా వాళ్ళకు కూడా అనిపించింది ఒక ఫోక్ సాంగ్ ఉంటే ఆ సాంగ్ ఎలాగో తీసాం కదా అది ఉంటే బాగుంటుంది, ఈ ఇలా వీళ్ళ గొడవ కూడా సాల్వ్ అవుతుంది అని చెప్పి అప్పుడు ఒక 4 డేస్ తర్వాత సాంగ్ యాడ్ చేశారు
తేజ గారు. ఓకే ఓకే. అప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా తీసారా?
లేదు లేదు, మొత్తం సీన్స్ సాంగ్స్ అన్ని చేసాము, అన్ని చేసాము.
తీసిందే. అన్నీ అయిపోయాయి.
ఇంకా సాంగ్ పెట్టారు సీన్స్ తీసేసి.
రైట్ రైట్. ఈ బాలకృష్ణ గారి ఓపెనింగ్ వెళ్ళడాలు గట్రా దాని వల్ల కదా.
అవును.
Okay okay okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.